హాయ్ అండి, welcome to Godavari all in one. ఈరోజు అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నానండి. ఇక్కడ ఈక్వల్ క్వాంటిటీగా అయితే తీసుకున్నాను అల్లం వెల్లుల్లి. ఇక్కడ అయితే మెజర్మెంట్ వైజ్గా అయితే ఒక కప్పు వెల్లుల్లి, ఒక కప్పు అల్లం తీసుకున్నానండి. ఇక్కడైతే వెల్లుల్లి రెబ్బలు బాగు చేసుకున్నాను. నెక్స్ట్ అల్లం అయితే నీట్గా వాష్ చేసుకున్నాను. ముక్కలు కట్ చేసుకోండి, మిక్సీ జార్లోకి అయితే తీసుకోండి. ముందు అల్లం ముక్కలు వేసుకున్నాను. నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. ఇక్కడ టూ స్పూన్స్ అయితే రాక్ సాల్ట్ తీసుకుంటున్నానండి, కల్లుప్పు. నెక్స్ట్ టూ స్పూన్స్ పసుపు అయితే వేసుకున్నాను. నెక్స్ట్ మిక్సీ పట్టుకోండి. మీకు కచ్చబచ్చగా కావాలనుకుంటే కొంచెం దాన్నే స్పూన్ పెట్టి కలిపి మళ్ళీ మిక్స్ చేసుకోండి. లేదు ఫైన్ పేస్ట్ అయితే కావాలి అనుకుంటే నేనైతే ఆయిల్ యాడ్ చేస్తున్నాను, కుకింగ్ ఆయిల్. మళ్ళీ అగైన్ మిక్సీ పట్టండి. ఇక్కడ నాకు ఫైన్ పేస్ట్ అయితే రెడీ అయిందండి, ఇలా వస్తుంది. దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే అయితే వేసుకోండి, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. అంతేనండి, paste is ready. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. Godavari all in one.